దానిమ్మ పండు తినటం వలన మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రక్తహీనతతో బాధపడుతున్న వారు రోజు ఒక దానిమ్మ పండు తీసుకుంటే చాలా మంచిది. దానిమ్మ పండు తినటం వల్ల కీళ్ల వాతాన్ని, ఆర్థరైటిస్ జబ్బును నయం చేస్తాయి. ఎందుకంటే వీటిలో ఫ్లేవనాల్స్ అనే యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో వాపులను తగ్గించడానికి పనిచేస్తాయి. కీళ్ల నొప్పులు ఉన్నవాళ్ళు తరచూ దానిమ్మలను తింటూ ఉండాలి. దానిమ్మలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. దానిమ్మ పండు తినటం వలన జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుతాయి. దానిమ్మలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. దానిమ్మ పండు తినటం వలన రోగ నిరోధక శక్తి మెరుగుపడుతుంది. దానిమ్మ పండు తింటే అజీర్తి, కడుపు నొప్పి, కడుపు ఉబ్బరం, వాంతులు తగ్గుతాయి. గర్భిణీలు ఖచ్చితంగా దానిమ్మను ఆహారంలో ఒక భాగం చేసుకోవాలి. ఇది జ్యూస్ చేసి తాగడం కంటే తినడం మంచిది.